నా రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్తేనా. నేను మీ ప్రసాద్ రెడ్డిని మాట్లాడుతున్నాను. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన వీడియోలో కనపడుతున్న మంచి దిట్టమైన పొట్టేళ్ళను అమ్మకాన్ని పెట్టమని రైతు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. రైతు వీటి యొక్క ధర వచ్చేసి లక్ష రూపాయలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదంట. నేను లొకేషన్ వెళితే పొట్టేళ్ళు మీకు సరిపడితే ధర అయితే మాట్లాడుకోవచ్చని రైతు అయితే మనకు చెప్పడం జరిగింది. వీటి యొక్క లొకేషన్ వివరాలకి వెళ్తే అన్నమయ్య జిల్లా రాయచోటి దుద్యాల గ్రామం నుంచి రైతు ఖాదర్ వల్లి గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది పొట్టేలు నమ్మకాన్ని పెట్టమని. మీకు కనుక ఈ పొట్టేలు కావాలనుకుంటే పైన టైటిల్ రైతు నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి నేరుగా వివరాలు అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కూడా అమ్మకానికి ఉన్నట్లయితే మనకు పంపినట్లయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసి అమ్మకానికి అయితే పెట్టడం జరుగుతుంది. కనుక దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel friends.